హాయ్ ఫ్రెండ్స్, Vadakkan మలయాళంలో రిలీజ్ అయిన ఈ మూవీ ప్రజెంట్ తెలుగులో one hour fifty eight minutes run టైమ్తో ఆహాలో స్ట్రీమింగ్ అయితే అవుతుంది. మూవీ ఎలా ఉంది ఏంటి అని తెలుసుకునే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ అయితే పెట్టుకోండి. ఇంకా పారానార్మల్ ఇన్వెస్టిగేషన్ అయిన మన హీరో అండ్ కిషోర్ గారు కేరళలో ఒక రియాలిటీ షో జరుగుతూ ఉంటుంది. ఆ రియాలిటీ షోలో ఉన్న ప్రతి ఒక్కరూ చనిపోతూ ఉంటారు వన్ బై వన్. మరి వాళ్ళు ఎందుకు చనిపోతున్నారు ఏంటి అని తెలుసుకోవడానికి మన కిషోర్ అంటే పారానార్మల్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ అయిన మన హీరో అక్కడికైతే వెళ్తాడు. మరి వెళ్ళిన తర్వాత ఏం నిజాలు బయట పెట్టాడు, అసలు వాళ్ళు ఎలా చనిపోతున్నారని ఎలా కనుక్కున్నాడు అన్నది తెలియాలంటే ఖచ్చితంగా మూవీ అయితే చూడాలి. మూవీ చూసిన తర్వాత నాకైతే పెద్దగా నచ్చలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ మూవీలో చాలా టైప్ ఆఫ్ ల్యాగ్ సీన్స్ అయితే ఉన్నాయి అండ్ హర్రర్ థ్రిల్లర్ జోనర్గా అయితే వచ్చింది. కానీ ఎక్కడ ఎంగేజింగ్ అయితే లేదు. హర్రర్ సీన్స్ కూడా పెద్దగా అయితే ఏమనిపించదు. ఎప్పుడైతే మన హీరో కేరళలో జరుగుతున్న రియాలిటీ షో జరుగుతున్న ప్లేస్కి అయితే వెళ్తాడో అక్కడికి వెళ్ళిన తర్వాత అమ్మయ్య రియాలిటీ షో అయితే అయిపోయింది, ఇంకా థ్రిల్లర్ పార్ట్ అయితే వస్తుంది, సస్పెన్స్ పెంచుతాడు అని అయితే అనుకుంటాం. కానీ అక్కడ కూడా పెద్ద సస్పెన్స్ అయితే ఏముండదు. అండ్ మన హీరో రెండు కెమెరాలు ఒక మానిటర్ పెట్టి దెయ్యాన్ని ఎలాగైనా పట్టేసుకుందాము అని అయితే అనుకుంటాడు. ఆ మాత్రం దానికి హీరో గారు ఎందుకు రావాలి అని నాకైతే అనిపించింది. చాలా చోట్ల హర్రర్ అండ్ థ్రిల్లర్ జోనర్లోకి మూవీ ఎంటర్ అవుతుంది అన్నట్టు చూపిస్తాడు, కానీ మళ్ళీ నార్మల్ అవుతుంది, మళ్ళీ చూపిస్తాడు, మళ్ళీ నార్మల్ అవుతుంది. ఇలా ల్యాగ్ అయితే బాగా ఎక్కువ అయిపోయింది మూవీలో. క్యారెక్టర్ పర్ఫార్మెన్సెస్ అయితే చాలా బాగున్నాయి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే పర్లేదు అనిపించే విధంగా ఉన్నాయి. అండ్ నైట్ మోడ్లో వచ్చే కొన్ని ఎఫెక్ట్ సీన్స్ కూడా చూడడానికి పర్లేదు. పారానార్మల్ ఇన్వెస్టిగేటర్ అంటే రెండు కెమెరాలు పెట్టి అండ్ సౌండ్ ద్వారా దెయ్యాన్ని ఏ విధంగా అయినా పెట్టేసుకుంటాడు అన్నట్టుగా చూపించినట్టు ఉంటుంది ఈ మూవీలో సీన్స్ అనేవి. చాలా టైప్ ఆఫ్ ల్యాగ్ సీన్స్ ఉన్నాయని చెప్పాను కదా, అవైతే మీరు చూడలేదు. ఇంకా ఫ్యామిలీతో చూడొచ్చు అంటే ఫ్లాష్ బ్యాక్లో ఒక ఆ సీన్ అయితే వస్తుంది, అదైతే కొంచెం ఇరిటేటింగ్ అయితే ఉంటుంది. అది తప్ప మిగతాదంతా ఫ్యామిలీతో కలిసి చూడొచ్చు. ఒకవేళ మీరు మూవీ చూస్తుంటే మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్లో చెప్పండి. ఈ మూవీకి ఫైవ్కి టూ పాయింట్ సెవెన్ రేటింగ్ అయితే ఇస్తారు. సో నా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో అయితే పెట్టుకోండి. Thank you.